సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ రాజు వెట్టి, రచన వనజ తాతినేని. ఇది నా సరికొత్త కథ, వినండి. రాజు వెట్టి. కారు ఊరిని వెతుక్కుంటూ బయలుదేరింది. గూగుల్ మ్యాప్ సాయంతో ఊరు చేరిన చంద్ర డ్రైవర్తో, ఆంధ్రదేశంలో ఊళ్ళన్నీ ఇలాగే ఉన్నాయా? ఇలాగే ఉంటాయండి. రైతువారి పద్ధతి ఇప్పుడు ఎక్కడుందండి? జనం అంతా సిటీల్లోనే కదా ఉండేది. వివరణం ఆరోపణం అంతు చిక్కలేదు. ఎప్పుడో ముప్పై ఏళ్ల కిందట మా తాత చనిపోయినప్పుడు వచ్చాను. సరిగ్గా ఇల్లు కూడా గుర్తుపట్టలేను, లీలగా జ్ఞాపకం అంటూ తండ్రి భూషణరావుకి ఫోన్ చేశాడు. ఎంగేజ్ వస్తుంది. ఎవరితోనో మాటల్లో ఉన్నారు. ఈలోపు ఊరంతా తిరిగి చూద్దాం, గుడి ఉంటుంది మా ఇంటికి దగ్గరలో సూచన ఇచ్చాడు. ఊరి వీధులన్నీ చుట్టేస్తుంటే అక్కడక్కడ అరెకరంలో కాకపోయినా పది ఇరవై సెంట్ల స్థలంలో ఉన్న ఇళ్ళు దైన్య వదనాలతో వెలిసిపోయిన రంగులతో ముందు వాకిట్లో జిల్లేళ్లు మొలిచి వెనక పెరడంతా పిచ్చి చెట్లు అలవి కాని తీగలు అల్లుకొని లోపలికి అడుగు పెట్టడానికి వీలు కాకుండా ఉన్నాయి. పరీక్షగా మనసు పెట్టి చూస్తే దీపం పెట్టే దిక్కు కోసం అలమటిస్తూ గత జ్ఞాపకాలతో ఊపిరి పీల్చుకుంటున్నట్టున్నాయి. కొన్ని ఇళ్ళు రేపో మాపో కూల్చివేయబడటానికి సంసిద్ధంగా ఉన్నట్టున్నాయి. మనుషులు ఈ ఇళ్లను నిర్మించుకునేటప్పుడు తమ భావితరాలు రాజ్యాలు ఏలినట్టు ఊరిని ఏలాలనుకుని ఎన్నెన్నో ఊహలు, కలలు, ఆశలతో ఉత్సాహంతో ఇల్లు కట్టించుకుని ఉంటారు. వందేళ్లు గడిచినా చెక్కు చెదరని ఆ ఇళ్లలో వారసులు లేకున్నా సరే మనుషులైనా ఉండటం లేదు. బదులు ఎలుకలు, పందికొక్కులు, పాములు, గబ్బిలాలు రాజ్యమేలుతూ భీతి కొల్పుతున్నాయి అనుకున్నాడు చంద్ర. గుడి దగ్గరకు చేరుకున్నాక అక్కడికి దగ్గరగా ఉన్న ఇల్లును గుర్తించాడు. వీధి దర్వాజాకి అటునిటు గోడపై నిలిపిన ఎద్దుల బొమ్మలు, టీవీగా కనపడుతున్న పాకుడు పట్టి నల్లబడిపోయి కళకోల్పోయి పెచ్చులు ఊడిపోయి గత వైభవ చిహ్నాలుగా మిగిలి ఉన్నాయి. దర్వాజా పక్కన నల్లటి రాతి పలకపై తాత తాత పేరు లంకా రామచంద్రయ్య.
ఆయన పేరే తన పేరు కూడా. తరాలు మారుతూ నాగరికత అద్దుకుంటూ తన దాకా ప్రయాణించింది. దర్వాజా తలుపులు మూసి తాళం వేసి ఉంది. పగలగొట్టడానికి కూడా సాధ్యపడని ఇత్తడి తాళం అది. అప్పుడు వచ్చాడు పొలం కౌలుకు చేసే తిరుమలరావు. తనని తాను పరిచయం చేసుకుంటూ వచ్చేటప్పుడు ముందుగా చెప్పాల్సింది బాబూ అన్నాడు. లోపలికి వెళ్ళటానికి వీలవుతుందా అడిగాడు చంద్ర. అతను గొడ్డలి కొడవలి తెచ్చి కాస్త దారి శుభ్రం చేశాక వరండా వరకు వెళ్ళటం వీలైంది. సింహద్వారం ముందు ఉన్న మెట్లపై కూర్చుని చుట్టూ పరికించాడు. రాతి పలకల్లో నుంచి రావి చెట్లు మొలుచుకొచ్చి మనిషి ఎత్తును దాటి కొమ్మలు విస్తరించాయి. శుభ్రం చేస్తానే ఉంటామండి, మళ్ళీ పుట్టుకొస్తాయి. కొబ్బరి చెట్ల కాయలు, మామిడికాయలు ఒక్కటే మిగలనీయరండి, గోడలు దూకి కోసుకెళ్ళిపోతారు. గోడల వైపు చూశాడు. ఏడడుగులెత్తు. పెదవులు విచ్చుకున్నాయి చంద్రాకి. ఇల్లు లోపల కూడా చూద్దురుగాని రండి. తాళం తీసి లోపలికి నడిచాడు. మాస్క్ తగిలించుకుని లోపలికి వెళ్ళాడు చంద్ర. చీకటి గుహలా గబ్బిలాల నిలయంలా తోచింది. అంతా పాడుపడిపోయిందండి, స్థలమే కానీ ఇల్లు ఏమాత్రమూ పనికిరాదండి అభిప్రాయం వెలిబుచ్చాడు తిరుమలరావు. ఫోన్ టార్చ్ వేసుకుని వేలాడుతున్న సాలిగూడులు తెంచుకుంటూ ఇల్లంతా తిరిగి చూశాడు చంద్ర. ఆజానుబాహుడు, ఒంటి మీద ఎర్రమట్టి రంగు తేలుతూ ముతక పంచే చొక్కా పైపంచే వేసుకుని తలపాగా చుట్టుకుని లావుపాటి వెండి కడియం తొడిగిన దండ చేతిలో చేతికర్ర ఊతగా చేసుకుని నిలబడ్డ వృద్ధుడు కళ్ల ముందు కదలసాగాడు. కుడి చెవికి కుట్టిన బంగారు కాడ, దానికి వేలాడే బుళాకు, దట్టమైన కనుబొమ్మలు, విశాలంగా ఉండే నుదురు, పెద్ద పెద్ద కళ్ళు, కోటేరేసిన ముక్కు, గుబురు మీసాలు, నిడుపాటి గడ్డం, ఎర్రని పెదవులు సాగదీసి పళ్ళన్నీ కనిపించేలా నవ్వే నవ్వు తన వెనుక నీడలా అనుసరిస్తున్నట్టు అనిపించసాగింది చంద్రాకి. ఉరామరగా తొంభై ఏళ్ళు ఈ ఇల్లు కట్టి, నాకు అప్పటికి యాభై ఏళ్ళు పైమాటే. మారేడుమిల్లి కొయ్యలగూడెం అడవులకు వెళ్ళి నల్లమద్ది టేకు చెట్లు నరికించి దూలాలు చేపించి గానుగ సున్నంతో కట్టిన ఇల్లు. ఐదుగురు కొడుకులకు ఐదిళ్ళు కట్టించా అని ఆ మనిషి చెబుతున్నట్టు తను విన్నట్టు ఉంది అనుకున్నాడు.
బ్లాక్ మ్యాజిక్ సినిమాలు గుర్తొచ్చి మనసులో చిన్నపాటి జంకు. దాన్ని జయించటానికి తిరుమలరావుతో మాట కలుపుతూ, మీ పిల్లలు ఏం చేస్తారు అడిగాడు. డిగ్రీ దాకా చదువుకున్నారండి, ఉద్యోగాలు రాలేదండి. ఆ అమెజాన్లో, స్విగ్గీ, జొమాటాల్లోనూ డెలివరీ బాయ్లుగా పనిచేసి ఎదుగు బొదుగు కనపడక తిరిగి వచ్చేశారండి. నాలుగు గేదెలను కొన్నాం. రోజుకు ఇరవై లీటర్ల పాలు అమ్ముతాము. ఒకడు ఆ పని చూస్తాడు, ఇంకొకడు మునగతోట వేసి అంచులెంట ఆర్గానిక్ కూరగాయలు పండిస్తాడండి. ఈ ఏడు మా సొంత పొలంలో రెండెకరాల జముడు మొక్కలు వేశామండి. ఇప్పుడిప్పుడే కాయలు వచ్చాయండి. మరో రెండేళ్లకు చేనంతా పూర్తి పంటకొచ్చేస్తుందండి. గర్వం తొంగి చూసింది. తను బ్యాక్ యార్డ్లో కూరగాయలు పండించినప్పటి సంతోషం లాంటిది వెయ్యి రెట్లు పైనే కనపడింది చంద్రాకి. మళ్ళీ అతనే అన్నాడు, బాబయ్యా, మీరు ఈ ఇల్లు అమ్మాలనుకుంటే ఎవరికి అమ్మబాకండి బాబు, నేనే కొనుక్కుంటాను. ఏళ్ల తరబడి మీ భూముల్ని కంటికి రెప్పలా చూసుకున్నాను కూడానండి. మీ ఇంటి మనిషినే అనుకుని కాస్త తక్కువకే ఇయ్యాలండి అన్నాడు వినయంగా. చంద్ర నవ్వి ఊరుకున్నాడు. మీ బాబాయ్ గారితో మాట్లాడి మీరు వెళ్ళిపోయేలోపు ఇల్లు అమ్మకం ముగిచ్చేసుకుని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంటే పనైపోద్ది బాబు. మీ నాన్నగారిని ఎప్పుడు అడిగినా అబ్బాయిని రాని వాడి సంతకాలు చెయ్యాలిగా అని దాటేస్తున్నారు. మీరు వచ్చారుగా, అందుకే తొందరపడుతున్నా. మీ బాబాయ్ గారిని పిలిచి మధ్యవర్తుల్ని పెట్టుకుని మాట్లాడుకుందాం. ఈ ఇంటిని తను సొంతం చేసుకుంటే కానీ నన్ను కదలనిచ్చేటట్టు లేడు అనుకున్నాడు చంద్ర. ఇంటి బయటకు వచ్చి చుట్టూ తిరిగి చూసి మళ్ళీ గుమ్మం ముందు మెట్టు మీద కూర్చుని ముఖం తుడుచుకుని బాటిల్లో నీళ్లు తాగి వరి పొలం, మామిడి తోటకు కూడా వెళదాం అన్నాడు. అలాగేనండి, తమరు కాఫీ టిఫిన్ పుచ్చుకున్నాక వెళదాం, మా ఇంటికి రండి అన్నాడు తిరుమలరావు. దారి మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాం, తిరిగి వెళ్ళేటప్పుడు చూద్దాం. పొలానికి కారు వెళ్తుంది కదా. మీ పొలాలకు రాజమార్గం పడిపోయింది, నేను బండి మీద వెళతా ఉంటా, మీరు మా వెనకాలే రండి దారి తీశాడతను. వెనుక సీట్లో కూర్చుని ఇరుపక్కలా ఉన్న పంట పొలాలను చూస్తుంటే మనసు ఎంతో ప్రశాంతంగా అనిపించింది అతనికి. ఖాళీ మాగాణి పొలం చూసుకుని మామిడి తోటకు వెళ్ళారు. మూడు రకాల ఫలభారంతో మామిడి చెట్లు ఏదో సందేశాన్ని ఇస్తున్నట్టు ఉన్నాయి. డ్రైవరు తిరుమలరావు ఆవకాయకు పనికొచ్చే కాయలు, పక్వానికొచ్చిన కాయలు కోసి అట్టపెట్టెల్లో ప్యాక్ చేసుకోవటానికి తోట లోపలికి వెళ్ళారు.
కారు సీటు సరిచేసుకుని విశ్రాంతిగా పడుకుని రెండు రోజులుగా వస్తున్న కలలను విశ్లేషించుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. నిద్ర ఆవహించింది. మళ్ళీ చెవి పక్క గుసగుస వినిపించింది. ఆ చెవిపోగు ఉన్న మనిషే. గంభీరమైన గొంతులో వేదన పొంగి పొర్లుతా ఉంది. అని మనమడా, మా అప్పుడు చెరువు పక్కగా ఉండేవి ఈ ముదిరాజుల ఇళ్ళు. ఇప్పుడు ఊరంతా విస్తరించాయి. రైతు కుటుంబాలు వ్యవసాయం వదిలేసిపోతే ఆ పొలాలను నమ్ముకుని వ్యవసాయం చేస్తూ పాడి పంటలు ఊతగా చేసుకుని వాళ్ళిప్పుడు మన ఇళ్లను పొలాలను కొనుక్కోగల స్థితిమంతులు అయ్యారు. మన వాళ్ళేమో బియ్యం దొరకని దేశంలో ఏవేవో తిని సర్దుకుంటున్నారు. సత్యం చెబుతాను వినుకో. ఎప్పుడైనా భూమి ఉన్నోడిదే రాజ్యం. పంట పండించిన వాడికే నోట్లోకి నాలుగు వేళ్ళు వెళ్లే కాలం మళ్ళీ వస్తుంది చూడరా. నేను చెప్పేది నిజం అవుద్ది, రాసి పెట్టుకో. కాస్తో కూస్తో ఉన్న భూమిని ఇల్లుని అమ్మవద్దురా తండ్రి. అభ్యర్థన. మళ్ళీ ఆగొంతే. అదిగో కనబడుతున్న పాటిదిబ్బలన్నీ ఒకప్పుడు మనవే. పొగాకు వేసేవాళ్ళం. బాయి నీళ్లతో మూటతోలి తోట తడిపేవాళ్ళమే. అదంతా నా కొడుకులకు పంచి ఇస్తని వాళ్ళు వాళ్ళ కొడుకులకి అప్పచెప్పితిరి. అందరూ అమ్ముకుని పోయారు. నా మనుమడి కూతురు, అదే మీ పెద్ద తాత కూతురు చర్చికి రాసి ఇచ్చింది ఆ స్థలము. ఆ పక్కనే మీ తాతకిచ్చిన స్థలంలో దేవుడి బండలుండేవి. వినాయకుడు, సుబ్రహ్మణ్యస్వామి, అమ్మవారు, అయ్యవారు అంతా ఉండిరి. వారికి పైకప్పు లేకుండే. ఎన్ని తరాలుగా అట్లా ఉండిందో నాకు తెలియదు. పట్టించుకునే నాదుడు లేకపోతే గుడేంటి, ఇల్లేంటి, అన్నీ శిథిలమే. ఆ శిథిల శిల్పాలు ఎక్కడెక్కడ వాళ్ళో ఎవరెవరో వచ్చి ఎత్తుకుపోయే. ఇప్పుడు ఆ భూమి లేకపోయే. ఒకప్పుడు బొడ్రాయి మన ఇంటి వెనక ఉండేది. ఇప్పుడు దక్షిణ పక్క ఊరంతా కాలగర్భంలో కలిసిపోయి. నేను పోతిని, నా కొడుకులు పోతిరి, వాళ్ళ కొడుకులు మూడొంతులు పోతిరి. ఊరు వదిలిపోతిరి, నగరం వదిలిపోతిరి, దేశం వదిలిపోతిరి. అట్టా పోయిన వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చి ఉన్న కాసిని భూముల్ని ఇళ్లని అమ్ముకుంటుంటిరి. ఇంకా అమ్ముకోవటానికి నీలా మళ్ళీ ఊరికి వస్తురి. నాకు మనసంతా గింజుకుంటుంది, దుఃఖం తడిపేస్తుంది. ఆ మనిషి పొగిలి పొగిలి ఏడుస్తున్న శబ్దము, కట్టవేయలేని దుఃఖము, కట్టడి చేయలేని దుఃఖము, గుండెని మెలిపెడుతున్న దుఃఖము.
మనుమళ్ళు, ముది మనమళ్ళు, అని మనమళ్ళు నగరాల్లో, మహానగరాల్లో, విదేశాల్లో తలదాచుకోవటానికి ఇంత నీడ కోసం నేల విడిచి సాము చేస్తూ గజాల్లో తమను తాము ఇరికించుకుంటూ పాతిక ముప్పై ఏళ్ళు బ్యాంకులకు తమను తాము తాకట్టు పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఈ ఇళ్ళన్నీ ఏం కావాలి? ఈ భూములు ఏం కావాలి? నేను పంచపాండవుల్లాంటి నా కొడుకులు ముప్పొద్దుల రెక్కలు ముక్కలు చేసుకుని అరకదున్ని ఆరుగాలం కళ్ళల్లో ఒత్తులేసుకుని పంట పండించి కొండపల్లి నవాబులకు సగం పైగా శిస్తులు కడితిమి. మిగిలినయ్యే పొతింగా సర్దుకుంటూ పాలమ్మి, పెరుగమ్మి, నెయ్యమ్మి, పిడకలమ్మి గంజి తాగి కాణీ కాణీ కూడబెట్టి దివాణం వాళ్లదో అగ్రహారం వాళ్లదో భూముల్ని కొని సాగు చేస్తుమి. కష్టపడి నూట యాభై ఎకరాలు చేస్తుమి. నాలుగు అక్షరాలు చదువుకుని వచ్చి మీ ఎకరాలు మీరు సాగు చేసుకోమంటిమి. చదువు చంకనేసుకుని మనవళ్ళు ఊరు దాటెళ్ళి వాళ్ళ పిల్లల చదువుల కోసమని, వ్యాపారం కోసమని భూముల్ని అవగ్గా అమ్ముకుంటిరి. ఇక్కడ పండించేవాడు లేక భూమాత పిక్కటిల్లుతుంది. అవగ్గా ఈ భూములన్నీ అమ్ముకుని పోయి ఒక ఐదారు సెంట్లలో ఇల్లు కొంటావు. ఈ మట్టిని అమ్ముకుని పోయి అక్కడ మట్టిని మనసారా హత్తుకోగలవా? నీకో సంగతి తెలుసా మనుమడా? మట్టికి మనిషికి ఎగతెడని బంధము. ముని మనముడు కడుకా, నీ పూర్వీకులు ఎవరని నీ బిడ్డలు అడిగితే నువ్వు తడుముకోకుండా సమాధానం చెప్పగలవా? వాళ్ళు నడయాడిన నేల ఇది అని గర్వంగా చెప్పగలవా? చూపగలవా? నేను కూడా మూడో తరగతి చదువు చదివినానులే. అప్పుడప్పుడు దొరలతో కూడి షికారీకి పోయేవాడిని. మైలారం నాటక సమాజంలో నాటకాలు వేసినాము, చూసినాను. ఇంగ్లీషు రవ్వంత తెలుసు నాకు. మనిషి అంటే what about అంటే నీకెన్ని భాషలొచ్చు, ఎన్ని డిగ్రీలు చదివినావు, ఎన్ని కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించావు అన్నదే కాదు, నువ్వు పుట్టిన దేశం, నువ్వు ఆడిపాడిన నేల, నీ పూర్వీకులు ఎవరు, వారి వృత్తి ఏమిటి, మీ ఆచారాలేమిటి అన్నవి కూడా. మనిషి అంటే ఏడు తరాల సంస్కృతి. అది నీ రక్తంలో ప్రవహిస్తూ ఉండాలి. తిండికి గడవకపోతే వలసలు పోవాలి. మితిమీరిన కోర్కెలతో పోయి అవస్థలు పడకూడదు. ఆడ చాలామందికి నిలవ నీడలేదు, చేయటానికి నౌకరీ లేదు అంట. ఆ అరాకొరా బతుకులు మీకెందుకు నాయనా?
ఆన్లైన్ చదువులు, ఆన్లైన్ ఉద్యోగాలు, ఒళ్ళెరగని పనులు, రకరకాల పైత్య వాత రోగాలు, ఇతర దేశాల నుండి కొనుక్కొచ్చిన దినుసులు, ధాన్యాలు, ఫ్యాక్టరీ పాలు కొనుక్కుని తింటూ తాగుతూ మీరంతా ఆ శీతల దేశంలో ఏం సంతోషంగా ఉండినారు చెప్పు. నువ్వు నీ బిడ్డలను తీసుకుని ఊరికి వచ్చేయరా అయ్యా. ఇక్కడ మూడు కాలాలు ఆరు ఋతువుల గొడుగులో ఉండటానికి ఇల్లు, దున్నుకోవటానికి నేల, తాగటానికి స్వచ్ఛమైన నీరు, నీ బిడ్డలకు చదువుకోవటానికి బడి, గుడి అన్నీ ఉండాయి. పరాయి చోట అస్థిమితంగా బతికే బతుకు నీకెందుకురా అయ్యా? మనం కడుపుకి ఒక ముద్ద తింటున్నందుకు మట్టికి దాస్యం చెయ్యాలి. మట్టికి మనిషికి అదే విడదీయరాని బంధం అని మనుముడా, నా బంగారు తండ్రి, నువ్వు నీ మూలాల్లో సర్దుకుని చల్లంగా ఉండరా. ఈ భూముల్లో పంట పండించుకుని తృప్తిగా తినండి, తరతరాలు చల్లంగా ఉండండి. నువ్వు తిరిగి రాకపోతే నా ఆత్మ క్షోభిస్తూనే ఉంటది, క్షోభిస్తూనే ఉంటుంది. అది గుర్తుంచుకో. నే పోతున్నా బిడ్డా, పోతున్నా. వీపుపై కొరడా జుళిపించినట్లయి ఉలికిపడి మేలుకున్నాడు చంద్ర. టైం చూసుకున్నాడు. గంటన్నర పైనే అయ్యింది తను విశ్రమించి. కలగన్నట్టు లేదు, ఎవరో తన పక్కనే కూర్చుని మాట్లాడిపోయినట్లుంది. వాటర్ బాటిల్ తీసి సగం పైనే గటగటా తాగేశాడు. కర్చీఫ్ తీసి ముఖం తుడుచుకున్నాడు. తిరుమలరావు, డ్రైవరు మామిడికాయల బాక్సులు డిక్కీలో నింపుతున్నారు. మండించే ఎండ బదులు ఆకాశమంతా నల్లమేఘాలు ఒకదానితో ఒకటి అల్లుకుంటున్నాయి. చిక్కుముడులు వేసుకుని విడదీసుకోవటం కుదరదన్నట్టు మెరుస్తూ ఉరుముతూ కాసేపు కుండపోత కురిసి బరువును తగ్గించుకుని అంతలోనే తేలిపోయాయి. చంద్ర మనసులో తిష్ట వేసుకుని మెదడులో రూపుదిద్దుకున్న ఆలోచనల మేఘాలు మాత్రం ఇంకా బరువెక్కి ఉన్నాయి. తిరుమలరావు ఇంటి దగ్గర ఆగి టీ తాగి హైదరాబాదుకు తిరిగి ప్రయాణమైనారు. మధ్యలో విజయవాడకు వెళ్ళి ఇల్లు బేరం కుదర్చమని గుర్తు చేశాడు తిరుమలరావు. బాబాయ్ ఇంటికి వెళ్ళాడు చంద్ర. ఆత్మీయతలు పంచుకుని అతిథి మర్యాదలు అయ్యాక ఇల్లు అమ్మాలనుకున్న సంగతిని బాబాయ్ తనే ప్రతిపాదించాడు. మీ నాన్న వ్యాపారాలు చేసి సంపాదించాడు, నాకేముంది, పెన్షన్ మీద బతుకుతున్నాను. ఆడపిల్లలకు భారీగా పెళ్ళిళ్ళు చేసి అంతా అమ్ముకుంటుమి. రోగానికి రోస్టుకి డబ్బులు కావాలిగా, వెంటనే ఇల్లు అమ్మేద్దాం అన్నాడు. అలాగే బాబాయ్, నాన్నం తీసుకుని వచ్చే వారంలో మళ్ళీ వస్తాను అన్నాడు చంద్ర.
ఇంటికి చేరాక ఇల్లు అమ్మే విషయం భూషణరావుకి చెబితే, ఇప్పుడెందుకురా అమ్మటం, ఆంధ్రాకు ఔటర్ రింగ్ రోడ్డు వచ్చిందిగా, దానికి లోపలనే ఉంది మన ఊరు, ఇప్పుడొద్దులే అన్నాడాయన. ఆ మంచి రేటేదో ఇప్పుడే వస్తుంది నానా, నా ఫ్రెండు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తుండే, వాడికి అప్పచెబుదాం, మీ అన్నదమ్ములిద్దరూ కలిసి మాట్లాడుకోండి అని పురమాయించాడు. ఆ రాత్రి చంద్ర భార్య లతతో మాట్లాడుతూ పల్లె విశేషాలు చెప్పసాగాడు. అతని మాటల్లో సంతోషాన్ని గ్రహించింది ఆమె. ఆలోచనల లోతును పసిగట్టింది. రిటర్న్ వచ్చేద్దాం అనుకుంటున్నా, నువ్వేమంటావు లత అడిగాడు. ఆ ఇక్కడ మాత్రం ఏముంది లేదు, స్వేచ్ఛగా బతుకుదామనుకుని వచ్చి ఏడాదిలో సగం రోజులు అడుగు బయటకు వేయకుండా నాలుగు గోడలకు బందీ అయిపోతున్నాము. అయిన వాళ్ళందరినీ వదిలేసుకుని ఇక్కడ బానిస బతుకు బతుకుతున్నాము. ఎప్పుడు ఊడిపోద్దో తెలియని ఉద్యోగం, విపరీతమైన వర్క్లోడు. జూబ్లీ హిల్స్లో పుట్టి పెరిగిన కోటేశ్వరుడు కూతుర్ని అన్నమాటే కానీ ఇక్కడ గొడ్డు చాకరీతో చచ్చిపోతున్నా. రొటీన్ లైఫ్, వెనక్కి వెళ్ళిపోదాం అనిపిస్తుంది నాకు కూడా అంది విసుగ్గా. నిజం కదా లత, వచ్చిన జీతం అంతా ఇంటి కోసం, కారు కోసం తీసుకున్న అప్పులు కట్టడానికి, మెడికల్ ఇన్సూరెన్స్లు, క్రెడిట్ కార్డులకి సరిపోయే. ఐదు రోజులు పని, రెండు రోజులు ఇంటికి కావాల్సినవి తెచ్చుకోవటంతో సరిపోద్ది. అదీ కాక ఎప్పుడు ఎక్కడ గన్ పేలిన చప్పుడు వినపడుద్దేమోనన్న భయం, పక్కనున్న వాడిని నమ్మలేని భయం. కొంతమందికి కొందరంటే ఇష్టం లేదు, ఆ కొందరికి మనలాంటి వారిని చూస్తే ఇష్టం లేదు. దాడులు, దోపిడీలు, తిరస్కారమైన చూపులు, హెచ్ వన్ బి ముద్ర వేయించుకున్న బానిసలం అనిపిస్తుంది. వద్దు, ఇవన్నీ వద్దు, వచ్చేద్దాం. ఈ ఒత్తిడితో కూడిన జీవితం మనకి వద్దు. మనుషుల అవసరాలు తీర్చే డాలర్లు సంపాదిస్తున్నాం అన్నమాటే కానీ మన మానసిక అవసరాలన్నీ మన నేలతోనే ముడిపడి ఉంటాయని నాకు బాగా అర్థమవుతుంది. నీతో డిస్కస్ చేశాక కొన్ని నిర్ణయాలు తీసుకుందాం అనుకున్నాను, నువ్వు ఒప్పుకున్నావు. Thank you dear మనస్ఫూర్తిగా అన్నాడు చంద్ర. వారం రోజుల తర్వాత అనుకున్న దానికన్నా ఎక్కువ ధరకు ఇల్లు అమ్మకం జరిగిపోయింది. అన్నదమ్ములిద్దరూ డబ్బు పంచుకున్నారు. రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు డాక్యుమెంట్పై పేరు చూసి అన్నదమ్ములిద్దరూ ఆశ్చర్యపోయారు. L R Chandra son of Bhushanarao.
తాత ముత్తాతల ఆస్తి ఎవరికో ఎందుకు అమ్మటం? అది నాకు కావాలి. నేను తిరిగి ఇండియాకి వచ్చేస్తున్నాను. ఈ ఊరిలోనే ఉంటాను అన్నాడు చంద్ర. భూషణరావు కొడుకు వైపు విసుగ్గా చూశాడు. తిరుమలరావు ముఖం మార్చుకున్నాడు. బాబాయి భార్య ధర తక్కువకి ఇచ్చేశారు అని గోల చేసింది. మేనత్తలు మేము పుట్టి పెరిగిన ఇల్లు పరాయి పాలు కాలేదని సంతోషించారు. నెల రోజుల్లో లత పిల్లలిద్దరూ హైదరాబాద్ చేరుకున్నారు. అక్కడే పిల్లలిద్దరికీ స్కూల్ అడ్మిషన్ తీసుకున్నారు. చంద్ర రిమోట్ జాబ్ చేస్తూనే దగ్గరుండి ఇల్లు బాగు చేయించుకున్నాడు. ప్రతిరోజు గుడికి వెళ్ళి ఇలవేల్పు పట్టాభిషిక్త రామచంద్రుని దర్శించుకుని ఆధునిక వ్యవసాయం చేసుకునేందుకు శక్తినిమ్మని కోరుకుంటున్నాడు. లత ఆర్గానిక్ వ్యవసాయం చేయటానికి ఉవ్విళ్ళు ఊరుతుంది. అనేక వివరాలు సేకరిస్తుంది. తనకు కలలో కనపడిన పెద్ద మనిషి చిత్రాన్ని గీయించుకుని ప్రేమ్ చేయించుకుని వచ్చాడు చంద్ర. వెలుగులు విరజిమ్మే ఇంట్లో హాల్లో ఆ చిత్రపటాన్ని పెట్టించాడు. జీవకళ ఉట్టిపడుతూ ఉన్న ఆ చిత్రపటాన్ని చూసి, ఎవరు డాడీ ఈయన అని అడిగాడు చంద్ర కొడుకు. మా తాత తాత ఆయన. నేను ఐదవ తరం వాడిని, నువ్వు ఆరో తరం, ఏడో తరం కూడా ఈ నేలపైనే వర్ధిల్లాలి అన్నాడు ఆలోచనల్లో ఆశలు అల్లుకుంటూ. కలయో నిజమో భ్రాంతియో ఏదో ఒకటి తనలో నిబిడీకృతమైన ఆలోచనలు ఇలా వాస్తవ రూపంలో సాక్షాత్కరించటం ఏనుగెక్కినంత ఆనందంగా ఉంది చంద్రాకి. మా తాత కూడా ఇదే పోలికలతో ఉండట్టు జ్ఞాపకం ఉందిరా అబ్బాయి అన్నాడు భూషణరావు. వ్యాపారంలో పండిపోయిన మనిషి ఆయన. కొడుకు కోసం తమ వారసులు అమ్ముకున్న భూములను కొనటానికి ప్రయత్నిస్తున్నాడు. చంద్ర తల్లి మణి పెద్దలు కలలో కనపడుతున్నారంటే వారిని మనం మర్చిపోయామని, అమావాస్య రోజున పితృతర్పణాలు వదలాలి అని అన్నదమ్ములిద్దరినీ హెచ్చరించింది. తిరుమలరావు అతని కొడుకులిద్దరూ పిలిస్తే పలకటానికి సిద్ధమైపోయారు. చంద్ర వారి అభివృద్ధికి సాయం చేస్తానని మాటిచ్చాడు. ఆ రాత్రి బహుళ పంచమి మసక వెన్నెల్లో ఆరుబయట నులక మంచంపై పడుకుని కనీ కనపడని నక్షత్రాలను వెతుకుతూ తన పూర్వీకులను తలుచుకున్నాడు చంద్ర. నాన్న ముత్తాత, అనితాత, ఇదిగో చూడు, నువ్వు కోరుకున్నట్టే మన ఇంటికి వచ్చేశాను. నువ్వు చెప్పినట్టు తల్లి గర్భం నుండి బయటపడినప్పటి నుండి తిరిగి మట్టిలో కలిసే వరకు మట్టితోనే మనిషికి అనుబంధం.
ఒక బంధం విడిపోతే మరొక బంధం లతలా పెనవేసుకుపోతుంది. మళ్ళీ ఆ బంధం విడిపోతుంది. ఒక ఆశ నశిస్తే మరొక ఆశ చిగురిస్తుంది, నడిపిస్తుంది. ఇదే తరతరాల జీవితం, ఇదే జీవితం అని నాకు అర్థమైంది అన్నాడు. ఊరి వారందరూ దారిన వెళుతూ ఆ ఇంటి వీధి ద్వారానికి ఒకవైపు నల్లని గ్రానైట్ రాయిపై బంగారు రంగులో మెరుస్తున్న లంకా రామచంద్రయ్య నిలయం, రెండో వైపు పలకపై అనిమనుముడు లంకా రామచంద్ర అనే పేర్లతో ముచ్చట గొలుపుతూ కళకళలాడుతున్న ఆ ఇంటిని చూస్తూ మా పిల్లలు కూడా వెనక్కి వచ్చేస్తే బాగుణ్ణు అనుకుంటారు. వాళ్ళ ఆశలు బిడ్డల ఎత్తుకు ఎగురుతాయో లేదో కాలమే చెప్పాలి. రాజు వెట్టి కథ విన్నారు కదా. రచన వనజ తాతినేని. ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపిస్తుంది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు మీ బంధువులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. వింటూనే ఉండండి. నమస్తే.